లాల్గడి మలక్పేట్ గ్రామంలో అభయ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో గ్రామంలోని నిరుపేద మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు మల్లారెడ్డి విచ్చేసి డెబ్బై కుట్టు మిషన్లను మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు ఇంటికే పరిమితం కాకుండా స్వశక్తితో ఎదగాలని, కష్టపడి పట్టుదలతో పనిచేస్తే సాధించలేనిది ఏదీ లేదని, నేను కూడా నా చిన్ననాటి నుండి కష్టపడి ఇప్పుడు ఈ స్థాయికి ఎదిగానని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా అభయ ఫౌండేషన్ వారు మాట్లాడుతూ గత నాలుగు నెలలుగా సుమారు డెబ్బై మంది మహిళలకు కుట్టు మిషన్ పై శిక్షణ ఇచ్చి వారికి ఉచితంగా అందజేయడం జరుగుతుందని తెలిపారు.
సార్ ఇంతమందికి సార్ ఇంతమందికి ట్రైనింగ్ ఇచ్చింది ఆమెనే సార్ ఫస్ట్లోనే. ఉప సర్పంచులు, మా ప్రెసిడెంట్లు, మా కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. ఆడపిల్లలు ఎప్పటికీ ఎప్పటికీ ఇంటికి పరిమితం కావద్దు. మీరందరూ కూడా పెళ్ళి అయ్యింది, మీరు కష్టపడుతున్నారు, కానీ డబ్బులు రాని కష్టపడుతున్నారు. మంచిగా పొద్దున్నే లేచి వంటలు చేస్తున్నారు, ఇల్లు ఊడ్చుకుంటున్నారు, ఆఫీస్ సాఫ్ చేస్తున్నారు, సాంపి చల్లుతున్నారు, బట్టలు ఉతుకుతున్నారు, మీ భర్తలకు పిల్లలకు స్కూల్కు అన్నిటి కూడా టిఫిన్లు కట్టిస్తున్నారు, ఎన్నో బాధలు పడుతున్నారు. కానీ మీరు ఇంకో లెవెల్లో కష్టపడితే బాగా సక్సెస్ అవుతారు. ఇటువంటి స్కిల్స్ కానీ, ఇటువంటి కుట్టు మిషన్లు కానీ ఇవన్నీ కూడా మీ భర్తల ఆదాయం మీద మీరు వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళ మీద భరోసా వాళ్ళ మీద వాళ్ళ డబ్బులతోటి కాకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీ సంపదలతోటి కొద్దిగా మీరు ఈ కుట్టు మిషన్లతోటి వెయ్యి, పదివేలు, పన్నెండు వేలు సంపాదించారనుకో, మీకు ఒక ఇది వస్తుంది, ఆశ అవుతుంది, ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది. అరే మా మేము కష్టపడుతున్నాము, మా డబ్బులతోటి, మా కష్టంతో, మా కాళ్ళ మీద మేము నిలబడుతున్నాము, మా భర్త ఆదాయం మీద కూడా మేము నిలబడకున్నా మాతో నడుస్తుంది అని చెప్పి ఒక ధైర్యం వస్తుంది. ఇప్పుడు కపిలకు ఒక పదేళ్ల కింద నామ్మ అప్పుడు మీలాగానే కూర్చుంది, కానీ ఇవాళ పెద్ద లీడర్ అయిపోయింది. నెలకు ఇప్పుడే మా నేను నిన్న నాలుగు లక్షలు అని చెప్పిన, రెండు లక్షలు అయితే గ్యారంటీగా సంపాదించి బట్టల వ్యాపారం చేస్తుంది. మీరు కూడా హుషారు లేరన్నట్టు కాదు, మీరు కూడా హుషారులేరు, కానీ మిమ్మల్ని బయటికి తీసుకొచ్చేటోళ్ళు లేరు. మీకు ఇట్లా బయటికి రండి, మీకు కుట్టు మిషన్ ఇస్తాం, మీకు స్కూల్ డ్రెస్సులు కుట్టుండ్రి,
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా. నువ్వు పోయే పక్కన.
మిమ్మల్ని బయటికి తీసుకొచ్చేటోళ్ళు కావాలి. ఇప్పుడు మీకు ఆశ కానీ, ఉష కానీ, మన సుచిత్ర కానీ మీకు అంతా ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఒక కుట్టు మిషన్ ఇస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. మీకు చిన్న ఆదాయమైనా కానీ ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఓ డారే మేము కూడా కష్టపడగలుగుతాం, మాకు కూడా నెలకు ఐదు వేలు పదివేలు సంపాదించగలుగుతున్నాం అని ధైర్యం వస్తుంది. ఆ ధైర్యం వచ్చినాక మీరు ఇప్పుడు ఆ ధైర్యంతో ఇప్పుడు రెండు మూడు లక్షలు సంపాదించారు. మీరు కూడా అట్లా రావాలి.